యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి కొన్ని లేఖన భాగములు ఏమనగా, ఒకటి గారడి, కర్ణపిశాచి, మాంత్రికులు, సోదెగాండ్రు, జ్యోతిష్యము, నక్షత్ర సూచనలు, వీటి గురించి మీకు తెలియజేస్తున్నాను. మొట్టమొదటిది గారడి అనేటువంటిది మనం చూద్దామండి. నిర్గమకాండం 7వ అధ్యాయం 11వ వచనంలో, అప్పుడు ఫరో తన విద్వాంసులను మంత్రజ్ఞులను పిలిపించెను. ఐగుప్తు శకునగాండ్రులను కూడా తమ మంత్రముల చేత అలాగు చేసిరి. వారిని ప్రతివాడు తన కర్రను పడవేసినప్పుడు అది సర్పమాయను, కానీ అహరోను కర్ర వారి కర్రలను మృంగివేసెను. గారడి వాళ్ళను మొట్టమొదట మనం ఎక్కడ చూస్తామంటే ఐగుప్తులను చూస్తాం. అహరోను కర్ర వేసినప్పుడు పాము అయింది. వాళ్ళు కూడా వచ్చి పాములను చేశారు, కానీ ఈ అహరోను కర్ర ఆ పాములను మృంగివేయటం మనం చూస్తున్నాం. ఇదే నిర్గమకాండం 8వ అధ్యాయం 18వ వచనంలో, శకునగాండ్రు కూడా పేర్లను పుట్టించవలని తమ మంత్రముల చేత అట్లు చేసిరి, కానీ అది వారి వలన కాకపోయెను. పేర్లు మనుషుల మీదను జంతువుల మీదను ఉండగా. 19వ వచనంలో, శకునుగాండ్రు ఇది దైవశక్తి అని ఫరోతో చెప్పి, అయితే యెహోవా చెప్పినట్టు ఫరో హృదయము కఠినమాయెను, అతడు వారి మాట వినకపోయెను. మళ్ళీ ఆ కర్రతో దుమ్మును కొట్టినప్పుడు ఆ దుమ్ము అనేది పేర్లు అవ్వటం చూస్తున్నాం. అవి మనుషుల మీదను జంతువుల మీదను ఉండేను. అయితే శకునగాండ్రు ఏమన్నారంటే పేర్లను పుట్టించవలని తమ మంత్రముల చేత అట్లు చేసిరు, కానీ అది వారి వల్ల కాకపోయాను. పాములను చేశారు, కానీ పేర్లను కూడా చేయాలనుకున్నారు, అది వారి వల్ల కాకపోయినది. అయితే 19వ వచనంలో అంటున్నారు వాళ్ళు, శకునుగాండ్రు ఇది దైవశక్తి అని ఫరోతో చెప్పిరి. ఇది ఏంటిదంటే వాళ్ళు చేసేది మంత్రజ్ఞ, మంత్రత్వము, గారడి అని వాళ్ళకు తెలిసి ఇది దైవశక్తి అని చెప్పారండి. అయితే యెహోవా చెప్పినట్టు ఫరో హృదయం కఠినమాయెను, అతడు వారి మాట వినకపోయెను. ఇదే నిర్గమకాండము 9వ అధ్యాయం 10-11 వచనంలో, కాబట్టి వారు ఆవయపు బుగ్గి తీసుకొని వచ్చి ఫరో ఎదుట నిలిచిరి. మోషే ఆకాశం వైపు దాన్ని చల్లగానే అది మనుషులకు జంతువులకును పొక్కులు పొక్కులు దద్దులు దద్దులు ఆయను. ఆ దద్దుల అయిన తర్వాత ఆ దద్దుల వలన శకునగాండ్రు మోషే ఎదుట నిలవలేకపోయిరి. ఆ దద్దులను శకునగాండ్రకు కూడా ఐగుప్తులు అందరినీ పుట్టాను. ఒక బుడ్డి తీసుకొని వచ్చారండి. అది బుగ్గి తీసుకొని వచ్చి ఫరో ఎదుట నిలిచి మోషే ఆకాశం వైపు దాన్ని చల్లగానే అదేమైందంటే మనుషుల మీదను జంతువుల మీదను పొక్కులు పొక్కులు దద్దులు పుట్టినాయండి. ఆ దద్దులు ఈ శకునగాండ్ర మీద కూడా పుట్టినాయి, కానీ వారి వల్ల కాలేకపోయారు. అంతేకాకుండా ఆ శకునగాండ్రు మోషే ఎదుట నిలవలేకపోయిరి అని వ్రాయబడింది.
అంతేకాకుండా ఆదికాండం 41వ అధ్యాయం 7వ వచనంలో, అప్పుడు నిండైన పుష్టిగల 7 వెన్నులను ఆ పీల వెన్నులను మృంగివేశెను. అంతలో ఫరో మేలుకొని అది కల అని గ్రహించెను. తెల్లవారినప్పుడు అతని మనసు కలవరపడిన గనుక అతడు ఐగుప్తు శకునగాండ్రను పిలువనంపి ఫరో తన కలను వివరించి వారితో చెప్పెను గాని ఫరోకు వాటి భావము తెలుపగలవాడెవడును లేకపోయెను. ఫరోకు ఒక కల వచ్చిందండి, మీకు తెలిసినటువంటి విషయం అది. 7 వెన్నులకు ఆ పీల వెన్నులు మృంగివేశాను అంటే కరువు గురించి అనమాట. ఆ కరువు అప్పుడు వారికి ఎవ్వరికీ తెలియకుండా పోయాను. అది యోసేపుకు మాత్రమే తెలిసాడు. మోషే కాలంలో కాదండి, యోసేపు కాలంలో నుంచే ఐగుప్తు దేశంలో శకునగాండ్రు మాంత్రికులను మనం చూస్తున్నాము. అయితే మోషే చేసినట్టు వాళ్ళు కూడా చేయాలనుకున్నారు గారడి, అది కుదరలేదు. వీళ్ళు పేర్లను పుట్టించారు, వాళ్ళు కూడా చేయాలనుకున్నారు, వారి వల్ల కాలేదు. పాములను చేయాలనుకున్నారు, కాలేదు. మళ్ళీ ఆ యొక్క నదులు రక్తముగా చేశాడు, వాళ్ళ వల్ల కాలేదు. వాళ్ళు పక్కన బావులు తవ్వాలనుకున్నారు, కప్పలను తయారు చేశారు. అంటే ఈ గారడి వాళ్ళు అది గ్రహించారు, ఇది దైవశక్తియే కానీ మనుషుల యొక్క శక్తి కాదు. అందుకని ఈ గారడి వాళ్ళు మోషే ఎదుట నిలవలేకపోయిరి. ఆ యొక్క దద్దులు అనబడినటువంటివి కూడా ఈ యొక్క గారడి వాళ్ళకు కూడా పుట్టినాయి, కానీ వారు దేవుని శక్తిని గ్రహించారు. రెండోది సోదెగాండ్రు అండి. ద్వితీయోపదేశ కాండము 18వ అధ్యాయం 14 వచనం, నీవు స్వాధీనపరుచుకునబోవు జనములు మేఘ శకునములను చెప్పు వారి మాటను సోదెగాండ్ర మాటను విందురు, నీ దేవుడైన యెహోవాను నేను అలాగు చేయనీయను. దేవుడు చెబుతున్నాడు, సోదె మాటలు మీరు వినవద్దు, సోదెగాండ్ర మాటలు ప్రజలు వినుదురు అంటున్నాడండి. ఇదే సంఖ్యాకాండం 22వ అధ్యాయం 7వ వచనంలో, కాబట్టి మోయాబు పెద్దలను మిద్యాను పెద్దలను సోదె సొమ్మును చేత పట్టుకొని బిలామునొద్దకు వచ్చి బాలాకు మాటలను అతనితో చెప్పగా, ఈ బిలాము దగ్గరికి వచ్చారండి. సోదెగాన్లు వాళ్ళ పెద్దలంతా వచ్చి బిలాము దగ్గరికి వచ్చి శపించమంటే మళ్ళీ అతను శపించడానికి బయలుదేరాడు. మనము అవన్నీ చూస్తున్నాము, గాడిద అతన్ని తన్నటము, గాడిద మాట్లాడటం, ఇవన్నీ కూడా. సోదెగాండ్రు మళ్ళీ సోదెగాండ్రును మనం చూస్తున్నాము. వారు డబ్బు కోసము సోదె చెప్పేదారు. ఈ మాటను యిర్మీయా గ్రంథం 27వ అధ్యాయం 9వ వచనంలో, కాబట్టి మీ ప్రవక్తలేమి, సోదెగాండ్రేమి, కలలు కనువారేమి, కాలజ్ఞానులేమి, మంత్రజ్ఞులేమి, మీరు బబులోను రాజునకు దాసులు కాకుందురని మీతో పలుకున్నప్పుడు మీరు వారిని లక్ష్య పెట్టకుడి. వీళ్ళు సోదె చెబుతారు ఏమని?
మీ ప్రవక్తలు సోదెగాండ్రు, కలలు కనువారేమి, కాలజ్ఞానులేమి, మంత్రజ్ఞ, మీరు బబులోను రాజునకు దాసులు కాదు అని కారని చెబుతారట. అయితే మీరు వారి మాటలను లక్ష్య పెట్టకుడి అని యిర్మీయా చెప్తున్నాడు. ఇదే మాట జెకర్యా గ్రంథం 10వ అధ్యాయం 2వ వచనంలో, గృహదేవతలు వ్యర్థమైన మాటలు పలికిరి, సోదెగాండ్రకు నిరర్ధకమైన దర్శనములు కలిగినవి, మోసముతో కలలకు భావము చెప్పిరి, మాయగాల భావములు చెప్పి ఓదార్చిరి. కాబట్టి గొర్రెల మంద తిరుగులాడునట్లు జనులు తిరుగులాడి కాపరి లేక బాధనుందిరి. ఎవరండి వీళ్ళు? గృహదేవతలు వ్యర్థమైన మాటలు పలికిరి. మీకు తెలుసా అంటే గృహదేవతలు అనబడిన వాళ్ళు ఎవరంటే సోదెగాన్రే. వాళ్ళు కూడా దేవతల్లాగా వచ్చి నీకు ఏమి చెబుతారంటే సోదె చెప్పెదరు. సోదెగాన్లు నిరర్ధకమైన దర్శనములు కలిగినవి. వాళ్ళకు దర్శనములు కూడా కలుగుతాయంట. అవి ఏమిటంటే నిరర్ధకమైన దర్శనములు కలిగినవి. మోసముతో కలలకు భావము చెప్పిరి. వీళ్ళు ఏం చెబుతారంటే మోసముతో, వారు చెప్పేది ఏంది? నిజాయితీతో కాదు, మోసముతో కలలకు భావము చెప్పిరి, మాయగల భావములు చెప్పి ఓదార్చిరి. వీళ్ళేమంటారంటే నీకు శ్రమ వస్తే ఏం శ్రమ రాదు, నువ్వు ఆనందంగా ఉంటావు, సంతోషంగా ఉంటావు, నీ అప్పులు బాధలన్నీ పోతాయి అని చెప్పి సోదెగాండ్రు మాయ చేస్తారు ప్రజలను. ఇంకోటి కూడా మనం క్రొత్త నిబంధనలు కూడా ఈ సోదెగాండ్రును చూస్తున్నాం చూడండి. అపోస్తుల కార్యం 16వ అధ్యాయం 16 వచనంలో, మేము ప్రార్థన స్థలమునకు వెలుచుండగా పుతోనను దయ్యము పట్టినై సోదె చెప్పుట చేత తన యజమానులకు బహులాభం సంపాదించిన ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చిన. ఒక చిన్నదానికి సోదె చెబుతుంది, వాళ్ళ యజమానులకు బహులాభం సంపాదిస్తుంది. పౌలు అక్కడికి వెళ్ళి ఆమె సోదె చెప్పేటువంటి పుతోనను దయ్యం పట్టినదై ఆ దయ్యమును వెళ్ళిపోమ్మన్నప్పుడు అది వెళ్ళిపోయినప్పుడు ఆ యొక్క యజమానులు పౌలును శీలను కొట్టి జైల్లో పెట్టినప్పుడు జైల్లో ఉన్నటువంటి ఖైదీలు మారిపోయారు, కానీ ఆమె యజమానులు మారలేదు. కారణం ఏమనగా వారు బహులాభము సంపాదించుకొనుచున్నారు. అంటే సోదె వలన బహులాభం వస్తుంది. సోదెగాండ్రు ఎలా చెబుతారంటే వారు మాయభావములు, మాయకలలు, నిరర్ధకమైన దర్శనములు కని ప్రజలకు ఎటువంటి ఆపద రాదు, కీడు రాదు అని మాయభావములు చెప్పేటువంటి వారే సోదెగాండ్రు అనేటువంటి విషయం బైబిల్ చెబుతుంది. మూడవది, గారడి జ్యోతిష్యము, నక్షత్ర సూచనలు చెప్పువారు ఎలా ఉంటారనేది మనం తెలుసుకుందాం. రాజుల రెండో గ్రంథము 17వ అధ్యాయం 17వ వచనంలో, మరియు తమ కుమారులను కుమార్తెలను అగ్నిగుండమును దాటించిన శకునమును చిల్లంగితనము వాడుక చేసుకొని యెహోవా దృష్టికి చెడుతనం చేయుటకై తమ్మును తాము అమ్ముకొని ఆయనకు కోపము పుట్టించిరి. ఇదండి ఎవరంటే వీళ్ళు? మరియు తమ కుమారులను కుమార్తెను అగ్నిగుండమును దాటించి శకునమును చిల్లంగితనమును వాడుక చేసుకొని యెహోవా దృష్టికి చెడుతనం చేయుటకై తమను తాము అమ్ముకొని ఆయనకు కోపము పుట్టి. ఇక్కడ మనం ఇంకొకటి చూస్తున్నామండి, చిల్లంగితనము గలవారని కూడా చూస్తున్నామండి, శకునగాండ్రను కూడా చూస్తున్నాం. వీరు యెహోవా దృష్టికి కోపము పుట్టించారని చూస్తున్నాము. తర్వాత మనష్షే అనేటువంటి రాజు 50 సంవత్సరములు పరిపాలన చేశాడండి. ఇతను రాజుల రెండవ గ్రంథం 21వ అధ్యాయం 6వ వచనంలో అతడు తన కుమారుని అగ్నిగుండము దాటించి జ్యోతిష్యమును శకునములను వాడుక చేసి ఏం చేశాడో చూడండి. యక్షినిగాండ్రతోనూ సోదెగాండ్రతోనూ సాంగత్యము చేసెను. ఈ ప్రకారం అతడు యెహోవా దృష్టికి బహుగా చెడుతనము జరిగించెను, ఆయనకు కోపము పుట్టించెను. ఎవరండి ఈయన? ఈయన మనష్షే అనేటువంటి రాజు 50 సంవత్సరములు పరిపాలన చేసినటువంటి వ్యక్తి. ఈయన ఎవరితో సహవాసం చేశాడో తెలుసా? జ్యోతిష్యము చేయవాళ్ళతోటి, శకునగాండ్రతోని, యక్షినిగాండ్రతోని, సోదెగాండ్రతోనూ సాంగత్యం చేశాను. బైబిల్ ఏం చెబుతుందంటే మీరు శకునగాండ్రతోని కానీ, గారడి వాళ్ళతో కానీ, మాంత్రికులతోని కానీ, జ్యోతిష్యులతో కానీ వీరితో మీరు సాంగత్యము చెయ్యవద్దు అని బైబిల్ గ్రంథం చెబుతుంది. అయితే ఈ మనష్షే అనేటువంటి వ్యక్తి సాంగత్యం చేశాను. దీని గురించి యెషయా గ్రంథము 47వ అధ్యాయం 12వ వచనంలో కూడా మనం చూస్తున్నాం చూడండి. నీ బాల్యము నుండి నీవు ప్రయాసపడి అభ్యసించిన నీ కర్ణపిశాస తంత్రములను, నీ విస్తారమైన శకునములను చూపుటకు నిలుపుము. ఒకవేళ అవి నీకు ప్రయోజనమేమో, ఒకవేళ నీవు మనుషులను బెదిరింతువేమో. చూడండి, నీ విస్తారమైన యోచన వల్ల నీవు అలసి ఉన్నావు. జ్యోతిషకులు ఎవరండి వీళ్ళు? నక్షత్ర సూచకులు, మాసచర్య చెప్పువారు నిలువబడి నీ మీదికి వచ్చునవి రాకుండా నిన్ను తప్పించునని రక్షించుదురేమో అని ఆలోచించుదువు. 14 వచనం చూడండి. వారు కొయ్య కాలువలెనై ఉన్నారు, అగ్ని వారిని కాల్చివేయుచున్నది. జ్వాల యొక్క బలము నుండి తమను తాము తప్పించుకోలేక ఉన్నారు. అది కాచుకొనుటకు నిప్పు కాదు, ఎదుట కూర్చుండి కాచుకొనదగినది కాదు. ఎవరంటే వీళ్ళు? జ్యోతిషులు, నక్షత్ర సూచకులు, మాస చర్య చెప్పువారు. ఎవరండి? మాసంలో, ఈ మాసంలో అది జరగబోతుంది, నీ చెయ్యి చూసి జ్యోతిష్యము చెప్పేవాళ్ళు, నక్షత్రమును చూసి సూచనలు ఇచ్చేవాళ్ళు, వీరందరూ కూడా కాల్చివేయబడుదురు అని బైబిల్ చెబుతుందండి. నక్షత్రమును చూసి మనిషికి ఎటువంటి మేలు జరగదు. జ్యోతిష్యం వలన నీ చెయ్యి చూడటం వల్ల ఏముండదు. గీతలలో ఏం లేదు.
మనిషి జాతకము గీతలలో వ్రాయబడలేదు. చాలామంది ఏమంటారంటే, ఒకడు త్రాగి చనిపోతే దేవుడు వాడి జాతకం అలా రాశాడంట. అంటే దేవుడు జాతకం అలా రాయడండి. ఒకడు హత్య చేశాడండి, హత్య చేసి చనిపోతే దేవుడు అలా రాశాడు. దేవుడు అలా రాయడు. దేవుడు ప్రతి మనిషిని పరిశుద్ధముగా, నిర్దోషముగా, వ్యభిచరించకుండా, దొంగతనం చేయకుండా, హత్య చేయకుండా, మోసం చేయకుండా నిజాయితీగా జీవించమని దేవుడు చెబుతున్నాడే కానీ జోతిష్యం అనేది తప్పు, నక్షత్ర సూచనలు తప్పు, మాసచర్య చెప్పువారు అది తప్పు, వారందరినీ దేవుడు అగ్ని గంధకాలలో కాల్చివేస్తానని చెప్పుచున్నాడు. అంతేకాదండి, తర్వాతది దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 27వ వచనంలో, దానియేలు రాజు సముఖంలో ఇలాగు ప్రత్యుత్తరమిచ్చెను. రాజు అడిగిన ఈ మర్మము జ్ఞానులైనను, ఎవరండి, గారడి విద్య గలవారైనను, శకునగాండ్రైనను, జ్యోతిష్యులైనను తెలియజెప్పజాలరు. ఎవరంటే వీళ్ళు? దానియేలు ఈ రాజ సముఖంలో ఇలాగు ప్రత్యుత్తరమిచ్చెను. రాజు అడిగిన ఈ మర్మము జ్ఞానులైనను, గారడి వాళ్ళైనను, శకునగాండ్రైనను, జ్యోతిష్యులైనను చెప్పజాలరు. అందుకే అంటున్నాడు చూడండి, దానియేలు 5వ అధ్యాయం 7వ వచనంలో, రాజు గారడి విద్య గలవారిని, కల్దీయులను, జ్యోతిషులను పిలువనంపుడని ఆతురముగా ఆజ్ఞ ఇచ్చి బబులోను జ్ఞానులు రాగానే ఇట్లనెను, ఈ వ్రాతను చదివి దీని భావము తెలియజెప్పమను వాడెవడును ఊదారంగ వస్త్రము కట్టుకొని తన మెడను సువర్ణమైన కంఠభూషమును ధరింపబడిన వాడై రాజ్యములో మూడవ అధిపతిగా నిలిచెను. ఈ యొక్క రాత ఒక రాత అనేది వ్రాయబడింది అక్కడ. దేవుడు ఒక రాతను రాస్తే ఆ రాతకు ఎవరిని పిలిచాడు? గారడి వాళ్ళను, కల్దీయులను, శకునగాండ్రులను, జ్యోతిష్యులను, వీళ్ళందరినీ పిలిచాడండి. వీళ్ళందరినీ పిలిచాడు. కానీ ఆయన ఏమన్నా అంటే, ఆ రాజు నా రాజ్యంలో మూడో భాగం ఇస్తాను, ఆ రాజ్యంలో మూడో భాగం ఇస్తానని చెప్పినప్పటికీ కూడా వాళ్ళెవ్వరు కూడా చెప్పలేకపోయారు. మళ్ళీ ఎవరు చెప్పారంటే దాని భావము 17వ వచనంలో దానియేలు చెప్పాడు. అందుకు దానియేలు ఇట్లా నేను, నీ దానములు నీ యొద్ద నుంచుకొనుము, నీ బహుమానము మరి ఎవనికైనా నేమో, అయితే నేను ఈ వ్రాతను చదివి దాని భావమును రాజునకు తెలియజెప్పేదను అన్నాడండి. చూడండి, కావున ఆయన ఎదుట నుండి ఈ ఎరచేయి వచ్చి ఈ రాతను రాసిన శాసనమేమనగా మెనే మెనే టేకెల్ ఉపార్షన్ అనేటువంటి భావానికి అర్థం చెబుతున్నాడు. ఈ వాక్య భావం ఏమనగా, మెనే అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూసి దాన్ని ముగించెను. రెండవది టేకెల్ అనగా ఆయన నిన్ను త్రాసులో తోసగా నువ్వు తక్కువగా కనపడితివి. పెరేష్ అనగా నీ రాజ్యముని యొద్ద నుండి విభాగింపబడి మాదీయులకును పారసీయులకును ఇయ్యబడును. ఇదండి ఈ యొక్క రాతను ఎవరు వచ్చారండి? కల్దీయులు వచ్చారు, జ్ఞానులు వచ్చారు, గారడి వాళ్ళు వచ్చారు, జ్యోతిష్యులు వచ్చారు, శకునగాండ్రు వచ్చారు. కానీ దీని యొక్క భావము చెప్పలేకపోయారు. ప్రపంచంలో చాలామంది ఉన్నారు, గారడి వాళ్ళు, మాంత్రికులు, శకునగాండ్రు, జ్యోతిష్యులు, నక్షత్ర సూచనలు చెప్పేవారు, మాచచర్య చెప్పేటువంటి వారు కూడా. వీరందరినీ దేవుడు అగ్నిగంధకాలలో వేస్తారు. వీళ్ళ వల్ల ప్రజలు మోసపోతారు. జ్యోతిష్యము అబద్ధమండి. చేతిలో ఏముండదు, నీ చేతులలో ఏముండదు. చాలామంది అంటారు నీకు ఆ రేఖ ఈ రేఖ పెరిగినది అంటాడు. చేతులలో రేఖలు అనేది ఇది ప్రతి మనిషికి ఉండేటువంటి గీతలు. గీతలు మనిషికి ఇక్కడే కాదు, ఈ గీతలు ఉండటం వల్లనే చెయ్యి ఫోల్డ్ అవుతుంది, కాలికి కూడా ఉంటున్నాయి. ఇది జ్యోతిష్యం అనేది తప్పు. నక్షత్ర సూచనలు చూసి చెప్పేటువంటి వాళ్ళు తప్పు, మాచచర్య చెప్పేటువంటి వాళ్ళు తప్పు. వీరందరినీ దేవుడు అగ్ని గంధకాలలో కాల్చివేస్తాడు. తర్వాత ఈ కర్ణపిశాచి గల వారుని కూడా మనం చూస్తున్నాం చూడండి. లేవీల కాండము 19వ అధ్యాయం 31 వచనంలో కర్ణపిశాచి గల వారి దగ్గరకు పోకూడదు, సోదెగాండ్రు వెతికి వారి వలన అపవిత్రత కలుగు చేయకూడదు, నేను మీ దేవుడైన యెహోవాను. కర్ణపిశాచి గలటువంటి వారి దగ్గరికి మీరు వెళ్ళకూడదని దేవుడు ఆజ్ఞాపించి ఉన్నాడు ఇజ్రాయేల్కి. లేవీల కాండం 20 అధ్యాయం 6 వచనంలో మరియు కర్ణపిశాచ గల వారితోనూ సోదెగాండ్రతోనూ వ్యభిచరించుట వారి తట్టు తిరుగువాడెవడో నేను వానికి విరోధునై ప్రజలలో నుండి వారిని కొట్టివేతునని చెప్పాడండి. ఏమన్నాడు దేవుడు? వారిని నేను కొట్టివేస్తానన్నాడు. వారి దగ్గరికి నీవు వెళ్ళకూడదని చెప్పాడండి. ఇదే మలాకీ గ్రంథము 3వ అధ్యాయం 5వ వచనం చూడండి. తీర్పు తీర్చుటకై నేను మీ యొద్దకు రాగా చిల్లంగి వాండ్ర మీదను, వ్యభిచారుల మీదను, అప్రమాణికుల మీదను నాకు భయపడే వారి కూలి విషయంలో కూలి వారిని, విధవరాండ్రను, తల్లిలేని వారిని బాధపెట్టు పరదేశులను అన్యాయం చేయవారి మీద దృఢముగా సాక్ష్యం పలుకుదాన్ని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవరండి వీళ్ళు? చిల్లంగిగాండ్రు, వ్యభిచారుల మీద, అప్రమాణికుల మీద నాకు భయపడే వారి కూలి విషయములో కూలి వారిని, విధవరాండ్రను, తండ్రి లేని వారిని బాధపెట్టు పరదేశులకు అన్యాయము చేయవారి మీద దృఢముగా సాక్ష్యము పలుకుదునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. అదే మనము ఈ యొక్క అపోస్తుల కార్యంలో కూడా ఉన్నారు చూడండి. 8వ అధ్యాయం 11వ వచనంలో అతడు బహుకాలము గారడీలు చేర్చు వానికి విశ్రాంతి పరిచినందున వారు అతన్ని లక్ష్యపెట్టిరి. ఈ గారడి వాళ్ళు ఐగుప్తు దేశంలో స్టార్ట్ అయినటువంటి వాళ్ళు ఇప్పటికి నేటి దినము కూడా ఉన్నారు. అపోస్తుల కాలంలో కూడా ఉన్నారండి. అపోస్తులు చేతులు ఉంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినని సీమోను చూసి వారి ఎదుట ద్రవ్యం పెట్టి, నేను ఎవని మీద చేతులు ఉంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందుటకు ఈ అధికారం నాకు ఇవ్వమని అడిగాను. అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరమును సంపాదించుకుందువా తలంచుకొంచుండి, నీ వెండి నీతో కూడా నశించునని చెప్పాడు. ఈ గారడి సీమోను దేవుని యొక్క శక్తిని కొనుక్కోవాలనుకున్నాడు వెండి బంగారం ఇచ్చి. పేతురు చెప్పాడు, నీ ద్రవ్యము నీతోనే నశించిపోతున్నది, నీవు దేవుని యొక్క వరమును సంపాదించుకోలేవని చెప్పాడండి. ఇదే గారడి వాడిని ఇంకొకరిని చూస్తున్నాం చూడండి. అపోస్తుల కార్యం 13వ అధ్యాయం 6వ వచనంలో, వారు ఆ ద్వీపమంతట సంచరించి పాపను ఊరికి వచ్చినప్పుడు గారడి వాడును అబద్ధ ప్రవక్త అయిన బర్యేసు అను ఒక యూదుని చూసిరి. ఎవరు చూశారండి? పౌలు గారు. 9వ వచనంలో, అందుకు పౌలు అనబడిన సౌలు పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై అతన్ని తేరి చూసి సమస్త కపటముతోనూ సమస్త దుర్మార్గతోనూ నిండిన వాడై, ఈయనకి ఏమని పేరు పెట్టాడంటే అపవాది కుమారుడు అన్నాడండి. సమస్త నీతికి విరోధి, నీవు ప్రభు యొక్క తిన్నని మార్గమును చెడగొట్టుట మానవా, ఇదిగో ప్రభు తన చెయ్యిని నీ మీద ఎత్తి ఉన్నాడు, నీవు కొంతకాలము గ్రుడ్డివాడివై సూర్యుని చూడకుందు అని చెప్పెను. వెంటనే మబ్బుయు చీకటి అతని కమ్మెను గనుక అతడు తిరుగుచు ఎవరైనా చెయ్యి పట్టుకొని నడిపింతురని వెతుకుచుండెను. ఇదండి ఈ గారడి వాళ్ళు ఎక్కడున్నారు? ఈ గారడి వాళ్ళు కర్ణపిశాచి కలిగినటువంటి వారు క్రొత్త నిబంధన గ్రంథంలో కూడా ఉన్నారండి. అందుకే పౌలు గారు ప్రభు తన చెయ్యి నీ మీద ఎత్తి ఉన్నాడు, నీ కన్నులకు చీకటి కమ్మును అని చెప్పాడండి. మనం యెషయా గ్రంథంలో చూస్తే 2వ అధ్యాయము 6వ వచనంలో, యాకోబు వంశమగు ఈ జనము తూర్పు నుండి జనులు సంప్రదాయములతో నిండుకొని ఉన్నారు, వారు ఫిలిష్తీయుల వలె మంత్ర ప్రయోగములు చేయుదురు, అన్యులతో సహవాసం చేయుదురు కనుక వారిని నేను విసర్జించి ఉన్నాను. వీరెవరండి? ఫిలిష్తీయుల వలె మంత్రతత్వములు కలిగి ఉన్నారంట. అయితే దేవుడు అంటున్నాడు, నేను వారిని విసర్జించి ఉన్నాను. దేవుడు వారిని విసర్జించి ఉన్నాడండి. అందుకని ఈ యొక్క కర్ణపిశాచి కలిగినటువంటి వాళ్ళు శకునుగాండ్రు, దేవునికి విరోధులు వీళ్ళు. దేవుడు వీరిని అసహించుకుంటాడని మనం చూస్తున్నామండి. దేవుడు ఎప్పుడు కూడా వీరి వల్ల మళ్ళీ సంతోషించినట్లు మనము ఎక్కడ కూడా చూడలేము. మనం ఇంకా కొన్ని లేఖనాలు చూసినట్లయితే కొంత కర్ణపిశాచి కలిగినటువంటి వారిని మనం చూస్తున్నాం చూడండి. సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 22వ వచనం చూడండి. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించును, ఒకడు దహన బలులు అర్పించడం వలన ఆయన సంతోషించును, ఆలోచించుము అని చెప్పి 23వ వచనంలో తిరుగుబాటు చేయుటయు సోదె చెప్పుటయును పాపముతో సమానము, మూర్ఖత్వము అగపరచుట మాయ విగ్రహములను గృహదేవతలను పూజించుటతో సమానము. యెహోవా ఆజ్ఞ చొప్పున ఆజ్ఞ నీవు విసర్జించివు కనుక నీవు రాజుగా ఉండకూడదని ఆయన్ను విసర్జించెను. ఏం చేశాడు ఈ యొక్క సౌలు అంటే సోదెగాండ్ర దగ్గరికి వెళ్ళాడు, కర్ణపిశాచి దగ్గరికి వెళ్ళాడు. సమూయేలు చనిపోయాడు, సమూయేలు పిలవమని చెప్పాడు, మాయవేషం వేసుకున్నాడు. అయితే దేవుడేం చెప్పిండంటే ఇజ్రాయేల్కి నువ్వు కర్ణపిశాసు వాళ్ళ దగ్గరికి సోదెగాండ్ర దగ్గరికి నీవు వెళ్ళకూడదు అని చెప్పాడండి. అందుకు సమూయేలు అంటున్నాడు చూడండి 28వ అధ్యాయం 7వ వచనం, అప్పుడు సౌలు నా కొరకు మీరు కర్ణపిశాసము గల యొక్క స్త్రీని కనుగొనుడి, నేను పొయ్యి దాని చేత విచారణ చేతునని దాని సేవకులకు ఆజ్ఞగా వారు చిత్తము ఏనోర్దులో కర్ణపిశాసము గల యొక్క దాన్ని అతని చెప్పిరి. 8వ వచనంలో కాబట్టి సౌలు మారువేషము ధరించి వేరు బట్టలు తొడుగుకొని ఇద్దరు మనుషులను వెంటబెట్టుకొని పోయి రాత్రివేళ ఆ స్త్రీ యొద్దకు వచ్చి కర్ణపిశాసము ద్వారా నాకు శకునము చెప్పి నాతో మాట్లాడుటకై నేను నీతో చెప్పు అని రప్పించుమని కోరగా, ఏమన్నది ఆ స్త్రీ? ఆ స్త్రీ ఇదిగో సౌలు చేయించినది నీకు తెలిసినది కదా, కర్ణపిశాసము గలవారిని చిల్లంగి వారిని అతని దేశంలో ఉండకుండా నిర్మూలము చేసెను కదా, నీవు నా ప్రాణము కొరకు ఉరియొగ్గి నాకు మరణము రప్పింతు అని అతనితో అనెను. ఆమె అన్నది, నీవు నా ప్రాణముకు ఉరి రప్పించితివి, ఈ యొక్క కర్ణపిశాసము గలవారిని సోదెగాండ్రని చంపమని దేవుడు ఆజ్ఞాపించి ఉన్నాడు, అయితే నువ్వు నాకు మరణము తెప్పించి ఉన్నావు అని ఆ కర్ణపిశాసి కలిగినటువంటి స్త్రీ సౌలుతో అనటము మనం చూస్తున్నాము. అయితే సౌలు అంటున్నాడు దానికి, అందుకు సౌలు యెహోవా జీవముతోడు దీన్ని బట్టి నీకు శిక్ష ఎంత మాత్రము రాదని యెహోవా నామమున ప్రమాణం చేయగా. యెహోవా చెప్పాడు, దేవుడు చెప్పాడు, కర్ణపిశాస గల వారిని సోదెగాన్లని దేశం నుంచి వెలేయాలి, రాళ్లతో కొట్టి చంపాలంటే యెహోవా జీవముతోడు నీకు శిక్ష రాదని చెప్పినటువంటి వ్యక్తి ఎవరంటే సౌలు. 11వ వచనంలో చూడండి, ఆ స్త్రీ నీతో మాట్లాడుటకై నీవెవరిని రప్పింపవలెనని అడగగా అతడు సమూయేలును రప్పింపవలెనని అన్నాడు. ఆ స్త్రీ సమూయేలును చూసినప్పుడు బిగ్గరగా కేక్కు వేసి, నీవు సౌలువే, నీవు నన్నెందుకు మోసపుచ్చుతువని సౌలుతో చెప్పగా, రాజు అన్నాడు, నీవు భయపడవద్దుము, నీకు ఏమి కనపడినదో అది ఆమె అని ఆమెను అడగా, ఆమె దేవతలలో ఒకడు భూమిలో నుండి పైకొచ్చుట నేను చూచుచున్నాను నేను.
ఏమన్నదండి? భూమిలో నుంచి ఒకడు పైకి వచ్చుట చూస్తున్నాను. భయపడి ఆమె అన్నది, నీవు సౌలువైన రాజువే. అంటే కర్ణపిశాస కలిగినటువంటి వారికి తెలుసండి, వాళ్ళు గుర్తుపడతారు మన మనుషులను. వాళ్ళకు మంత్రతత్వమైనటువంటి కొన్ని పుస్తకములు కూడా ఉంటాయి. ఎందుకంటే ఆ కర్ణపిశాసములు కూడా లూసిఫర్ యొక్క శక్తితోనే. ప్రపంచంలో రెండే రెండు ఉన్నది, ఒకటి దేవుని శక్తి, ఒకటి దెయ్యం శక్తి. దెయ్యం శక్తి అంటే ఇవన్నీ కూడా లూసిఫరే, సాతాను సంబంధులని మనం తెలుసుకోవాలి. ఇంకోటి చూడండి, 15వ వచనం, సమూయేలు నన్ను పైకి రమ్మని నీవెందుకు తొందర పెడుతున్నావని సౌలును అడగా, సౌలు అంటున్నాడు చూడండి, సౌలు నేను బహుశ్రమలలో ఉన్నాను, ఫిలిష్తీయులు నా మీదకి యుద్ధమునకు రాగా దేవుడు నన్ను ఎడబాసి ప్రవక్తల ద్వారానను స్వప్నముల ద్వారానను నాకేమి సెలవీకున్నాడు, కాబట్టి నేను చేయవలసిన దాన్ని నాకు తెలియజెప్పుటకై నిన్ను పిలిపించి తినాను. ఎందుకంటే సౌలు యుద్ధానికి వెళ్ళాలి, తిరుగుబాటు చేశాడు, దేవుణ్ణి ఆజ్ఞలు అతిక్రమించాడు, దేవుడు దర్శనముల ద్వారా కలల ద్వారా మాట్లాడటం లేదు, అర్థం కావట్లేదు, యుద్ధానికి వెళ్ళాలి, యుద్ధానికి వెళ్తే ఏం జరుగుతుందో తెలియదు. అందుకే కర్ణపిశాచి దగ్గరకు వచ్చి సమూయేలును బయటికి తీసుకురావట్లేదు, సమూయేలుతో మాట్లాడటానికి ఈ కర్ణపిశాచి దగ్గరకు వచ్చాను. అప్పుడు సమూయేలు ఏం చెబుతున్నాడంటే 16వ అధ్యాయం 16వ వచనంలో, అందుకు సమూయేలుని యెహోవా నిన్ను ఎడబాసి నీకు పగవాడుగాగా నన్ను అడుగుట వల్ల ప్రయోజనం ఏంటి? యెహోవా నిన్ను ఎడబాశాడు, కారణం ఏంటంటే నీవు దేవునికి అవిధేయత చూపించావు, దేవుని మాటలను ధిక్కరించావు, అందుకే దేవుడు నిన్ను ఎడబాసి ఉన్నాడు. 17వ వచనంలో యెహోవా తన మాట తన పక్షముగానే నెరవేర్చుతున్నాడు, నా ద్వారా ఆయన సెలవిచ్చున్నట్టు నీ చేతి నుండి రాజ్యమును తీసివేసి నీ పొరుగువాడైన దావీదునకు దాన్ని ఇచ్చి ఉన్నాడు. ఈయన చెబుతున్నాడు సమూయేలు, నీ రాజ్యమును నీ యొద్ద నుండి తీసివేసి దేవుడు దావీదుకు రాజ్యమును ఇచ్చి ఉన్నాడు అని చెబుతున్నాడండి. అంటే కర్ణపిశాచి గలవారు ఉన్నారు, శకునుగాండ్రు, కర్ణపిశాచి గలవాళ్ళు, మాంత్రికులు, చిల్లంగితనము కలిగిన వాళ్ళు, జ్యోతిషులు, మాచ చర్య చెప్పేటువంటి వాళ్ళు, నక్షత్ర సూచనలు చెప్పేటువంటి, ఇవన్నీ కూడా ప్రజలను భ్రమ పెట్టేటువంటిది. ఒక మనిషి యొక్క హృదయంలో ఉన్న విషయాలు మనిషికి తెలుసు, దేవుని మనసులో ఉన్నటువంటి విషయాలు దేవునికి తెలుసు. వీటి ద్వారా కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది, అంటే ఈ సిద్ధాంతము వీళ్ళు ఈ రోజు నుంచి లేదు. ఈ గారడిగాన్లు కానీ, మాంత్రికులు కానీ, కర్ణపిశాచి గలవారు వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా మనము ఆ మొదటి నుంచి చూస్తున్నాము, ఐగుప్తులో నుంచి స్టార్ట్ అయినటువంటి ఇవన్నీ. అందుకే వీళ్ళకు చూడండి, వీళ్ళకు ఎటువంటి పుస్తకములు ఉంటాయో మనం ఒకసారి పరిశీలించుదాము. అపోస్తుల కార్యము 19వ అధ్యాయం 13వ వచనంలో, అప్పుడు దేశ సంచారంలో మాంత్రికులైన కొందరు యూదులు పౌలు ప్రకటించు యేసుతోడు మిమ్మల్ని ఉచ్చాటన చేయుచున్నానెను అను మాట చెప్పి దయ్యములను పట్టిన వారి మీద ప్రభు అయిన యేసు నామమును ఉచ్చరించుటకు పూనుకునేది. ఎవరు? ఈ మాంత్రికులు దయ్యములను వెళ్ళగొట్టడానికి ప్రయత్నం చేశారు.
యూదుడైన స్కెవయను ఒక ప్రధాన యాజకుని కుమారులు 7 అలాగు చేయుచుండిరి. అందుకేం చేసిందో తెలుసా? అందుకు ఆ దయ్యము, నేను యేసును గుర్తెరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, మీరెవరని అడుగగా. 16వ వచనం, ఆ దయ్యము పట్టినవాడు ఎగిరి వారి మీద పడి వారు ఇద్దరిని లొంగదీసి గెలిచెను. అందుచేత వారు దిగంబరులై గాయములు తగిలి ఆ ఇంటి నుండి పారిపోయిరి. 19వ వచనం చూడండి. మరియు మాంత్రిక విద్య అభ్యసించేవారు అనేకులు తమ పుస్తకములను తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసి వారు లెక్క చూడగా వాటి వెల 50,000 వెండి రూకలాయెను. ఈ మాంత్రికులకు, గారడీ వాళ్ళకు, విద్యను అభ్యసించేటువంటి వాళ్ళకి, జ్యోతిషులకు, నక్షత్ర సూచనలు చెప్పేటువంటి వారికి, మాస చర్యలు చెప్పేటువంటి వీరందరికీ కూడా కొన్ని పుస్తకములు ఉంటాయి. ఇది కూడా ఒక విద్య. ఈ గారడి అనేది కూడా ఒక విద్య నేర్చుకునేటువంటిది. ఇది ఈ గారడి విద్య అనేది, సోదెగాండ్ర అనేది వీరందరినీ గురించి దేవుడు ఏం చెప్తున్నా అంటే, ఈ వీరందరినీ కూడా దేవుడు అగ్ని గంధకాల్లో కాల్చివేయునని బైబిల్ గ్రంథం చెబుతుంది. మళ్ళీ చాలామంది క్రైస్తవుడు అయిన తర్వాత కూడా ఇప్పటికి కూడా సోదె చెప్పేసుకోవటము, ఏమండి రేపు ఏం జరగబోతుంది, జ్యోతిష్యము చెప్పుకోవటము, నక్షత్ర ఏ రాశిలో పుట్టినావు అని చెప్పడము, ఏ కాలమందు పుట్టినావు అని చెప్పడం, ఇవన్నీ కూడా అబద్ధము. దీని ద్వారా కొన్ని లక్షల మంది ప్రజలు వారి యొక్క మూఢనమ్మకములతోటి మోసపోవచ్చున్నారు. నీ నీతిని బట్టి నీ కుటుంబము వర్ధిల్లుతుంది. నీవు ఆశీర్వదించబడాలంటే నీవు నీతిమంతుడు అయి ఉండాలి, పరిశుద్ధంగా జీవించాలి, జీవము గల దేవుణ్ణి ఆరాధన చేసేవాడు అయి ఉండాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యాన్ని నేర్చుకోండి. మీ అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.